సుభాష్ పటేల్ ఎంపీ గారు లేదా?
కూడా 10 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశారు కదా ఈ నియోజకవర్గంలో. ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్నామని చెప్పుకునేటోళ్ళు 10 సంవత్సరాల్లో సంవత్సరానికి 3 సార్లు అసెంబ్లీ సమావేశాలు ఉంటాయి. బడ్జెట్ సెషన్, వర్షాకాలం సెషన్, శీతాకాల సెషన్. 10 ఇంటూ 3 అంటే 30 సార్లు అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి. సంవత్సరానికి 100 రోజులు అసెంబ్లీ నిర్వహించాలని చెప్పి ఒక నిబంధన ఉంది. మరి ఈయన 30 సంవత్సరాలు 30 సార్లు అసెంబ్లీలో ఉన్నాడు, సమావేశాల్లో పాల్గొన్నాడు. ఆయన 30 సంవత్సరాలు పాల్గొన్నాడు. ఎన్నిసార్లు ముధోల్ తాలూకా సమస్యల గురించి మాట్లాడారు అని చెప్పి ఒకసారి ఛాలెంజ్ చేస్తున్నాను నేను. మీ గుండె మీద చేయేసి మీరు చెప్పండి, మీ నాయకులు 10 సంవత్సరాల్లో 30 సార్లు అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొని ఎన్నిసార్లు మాట్లాడారు ముధోల్ నియోజకవర్గ సమస్యల మీద? అంటే మీ నాయకులకు ముందు మీరు ట్రోల్ చేసే ముందు, సరే ఆయనకు తెలుగు మీడియం కాకపోవచ్చు, రామారావు పటేల్ ఆయనకు భాష సరిగా రాకపోవచ్చు, భాష ముఖ్యం కాదు, భావం ముఖ్యం తెలుసుకోండి మీరు. భాష రానంత మాత్రాన మనిషి యొక్క ఉద్దేశాన్ని తెలుసుకోవాలి కానీ భాష రాలేదని చెప్పి విజ్ఞతగా వదిలేస్తున్నాం. మీరు ఇట్లే ప్రవర్తిస్తే మీరు ఎక్కడ ఉన్నారో, ముధోల్ తాలూకాలో ప్రజలు మిమ్మల్ని ఎక్కడ ఉంచిర్రో, ఎక్కడికి పడిపోయినరో మీకు తెలుసు. ఇటువంటి చేష్టల వల్ల కూడా ఇంకా కూడా రామారావు పటేల్ పరువు పోదు. రామారావు పటేల్కు ఉన్నటువంటి పేరు, గౌరవ ప్రతిష్టలు ప్రజలలో ఇంకా పెరుగుతాయి. మీరు ఇట్లనే దిగజారిపోతారని చెప్పి మీకు హెచ్చరిస్తున్నాం. మన కార్యకర్తలు కూడా కొందరు అని అసలు మనసు ఉండాల పరామర్శించడానికి, గుళ్ళల్లో పోవడానికి. ఈ రెండుతో సహా అసెంబ్లీలో కూడా మాట్లాడినటువంటి మా ఎమ్మెల్యేను పట్టుకొని మీరు అంటారా? మీరు ఎన్నడూ మాట్లాడారు? మీరు మాట్లాడితే ఏ సమస్యల మీద మాట్లాడారు? ఏమన్నా వైద్యం మీద మాట్లాడినా? ముధోల్ తాలూకాలో హాస్పిటల్ పరిస్థితి ఏమున్నది, ముధోల్ తాలూకాలో ఎడ్యుకేషన్ పరిస్థితి ఏముందని ఎప్పుడైనా మాట్లాడినా? ట్రిపుల్ IT నుంచి కమిషన్లు నెక్కింది తప్ప ట్రిపుల్ ఐటీలో ఉన్న పిల్లల యొక్క బాధలు ఏ రోజు మీరు ప్రస్తావించలేదు. పోనీ ఏమైనా ఇంగ్లీష్ తెలుగులో మాట్లాడిన మీరు, మా ఎమ్మెల్యే ఇంగ్లీష్లో మాట్లాడింది కదా, మీకంటే ఎక్కువ చదువుకున్నాడు కదా, చదువులో అయితే తక్కువ లేదు కదా. సరే మీరు తెలుగు మీడియం కావచ్చు, ఆయన మరాఠీ మీడియం కావచ్చు, మీడియం తేడా ఉన్న వాళ్ళకి భాష తేడా ఉంటుంది, ఉండదని కాదు. ఆయనకే కాదు, మా 4-5 సార్లు గెలిచిన రాజా సింగ్ కూడా తెలుగు సరిగా రాదు. తెలుగు రాకపోతే ఏమైతుంది? మేము కూడా ఎమ్మెల్యే గారికి చెప్తున్నాం, సార్ మీకు వచ్చిన భాషలో మీరు హిందీలో మాట్లాడండి, ఈ దొంగలకు అవకాశం కూడా ఇయ్యద్దు. మన కార్యకర్తలు గట్టిగా సమాధానం చెప్పాలా. భాష ముఖ్యం కాదు, భావం ముఖ్యము. మీరు ఎన్నిసార్లు తాలూకా గురించి మాట్లాడిండ్రు? ఆయన గుండెగాం రిహాబిలిటేషన్ విషయంలో కావచ్చు, తాలూకాలో ఉన్న రోడ్ల విషయంలో కావచ్చు, ఎక్సైజ్ దాని మీద ప్రభుత్వం తాగుబోతులను తయారు చేస్తున్నది అని చెప్పి మాట్లాడితే, ప్రభుత్వము తాగుబోతులను తక్కువ తయారు చేయాలనే ఉద్దేశంతో ఆయన మాట్లాడితే తాగుబోతులను తయారు చేస్తున్నారని ఒక ట్రోలింగ్ పెట్టిండు. అరే ముండకొడుకులారా, మీ నాయకులు రాత్రికి తలుపులు వేసుకొని తాగేటోడు రా, మా లీడర్ అసలు కళ్ళనేదే తెలియదు ఆయనకు. మీరు ఏం మాట్లాడతారు? మీరు తలుపులు వేసుకొని వాటర్ కొట్టేటోళ్ళు. మీరు ఆలోచించుకోవాలి మీరు మాట్లాడే ముందు. ఆయనకు ఉన్నటువంటి లక్షణాల్లో, గుణాల్లో ఆయన కాలిగోటికి కూడా సరిపోరు. మీరు సరిపోరు అని చెప్పి 10 సంవత్సరాలు ఏం చేయనోడు అధికార పార్టీలో ఉండి ఇప్పుడు అధికార పార్టీ మాది, అన్ని మేము చేసి పెడతామని చెప్తే నమ్మడానికి ముధోల్ నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా లేరు. కాకపోతే దీన్ని తిప్పికొట్టవలసిన అవసరం మన కార్యకర్తల మీద ఉంది. వాళ్ళకి జవాబు ఇవ్వడానికి రామరావు పటేల్ అవసరం లేదు. ఒక చిన్న కార్యకర్త కూడా జవాబు ఇవ్వచ్చు ఆ ఊర్లో ఏం జరుగుతుందో. ఇంకా 4.5 సంవత్సరాలు ఉంది బిడ్డ, చూసుకుందాం. ఎలక్షన్ వచ్చినప్పుడు ఇంకొకసారి మీరు ఎంతమంది జట్టు కట్టినా ఇంకా చాలా మందిని ఓడిపోయిన వాళ్ళు పాత ఎమ్మెల్యేలను కూడా తీసుకురండి, ఈ భూమి మీద లేని వాళ్ళకు కూడా తీసుకొచ్చి ప్రచారం చేయండి. మళ్ళీ గెలిచేది భారతీయ జనతా పార్టీ, మళ్ళీ ఇక్కడ శాసనసభ్యుడిగా గెలిచేది ఆయనే. కానీ చిల్లర రాజకీయాలు మానేసి చేతనైతే కలిసి రండి సమస్యల మీద, ముధోల్ తాలూకా అభివృద్ధికి సహకరించండి. మావాడు ఒక్కడే ఉన్నాడు, మావాడికి వయసు అయిపోయింది, మావాడికి భాష రాదు, కానీ మనసు ఉన్నది.